Prabhas అరే మన డార్లింగ్ కదండి బాబు, మన బాహుబలికి దేశం మొత్తం ఫ్యాన్సే కదా. కాబట్టి ఆయన ఏ సినిమా అప్డేట్స్ వచ్చినా ఫ్యాన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రస్తుతం Prabhas హీరోగా నటించబోయే సినిమా స్పిరిట్. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్ వంటి సినిమాలతో తనదైన శైలి నిలబెట్టుకున్న సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కనుంది. ఇప్పటి వరకు ఈ సినిమాలో కథానాయికగా బాలీవుడ్ టాప్ హీరోయిన్ దీపికా పడుకొనే ఎంపికైనట్లు వార్తలు వచ్చాయి. కానీ తాజా సమాచారం ప్రకారం దీపికా ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంది. దీంతో చిత్ర బృందం కొత్త కథానాయిక కోసం వెతుకులాట మొదలుపెట్టింది. అయితే ఈ నేపథ్యంలో Prabhas అభిమానులు ఓ ప్రత్యేక అభ్యర్థనతో ముందుకొచ్చారు. మృణాల్ ఠాకూర్ ని కథానాయికగా తీసుకోండి అనే డిమాండ్ సోషల్ మీడియాలో జోరుగా వినిపిస్తోంది. మృణాల్ ఠాకూర్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. హిందీలో మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈ నటి సీతారామం సినిమాతో తెలుగులోనూ భారీగా అభిమానులను సంపాదించుకుంది. ఆ సినిమాలో ఆమె పోషించిన సీత పాత్ర ప్రేక్షకుల గుండెల్లో చెరిగిపోని ముద్ర వేసింది. ఆమె అభినయం, స్క్రీన్ ప్రెజెన్స్ అన్నీ కలిపి నిజంగా అద్భుతంగా నిలిచాయి. అందుకే ఇప్పుడు Prabhas అభిమానులు మృణాల్ను స్పిరిట్ సినిమాలో చూడాలని బలంగా కోరుకుంటున్నారు. Prabhas ఇంకా మృణాల్ కలయిక మునుపెన్నడూ పెద్దగా స్క్రీన్ పైన కనిపించలేదు. కల్కి 2898 AD సినిమాలో మృణాల్ ఉన్న ఇద్దరు కలిసి ఓ సీన్ కూడా చేయలేదు. అందుకే ఇప్పుడు వారి జోడీని స్పిరిట్ లో చూడాలని అభిలాష అభిమానులది. మృణాల్ విషయానికి వస్తే ఆమె ఎత్తు, అందం, అభినయం అన్నిట్లోనూ Prabhas కు సరిపోయేలా ఉంటారు. పైగా ఆమెకు తెలుగు భాషలో మాట్లాడగల సామర్థ్యం కూడా ఉంది. అవసరమైతే డబ్బింగ్ కూడా తానే చేయగలదు. ఇది సినిమా నేటివిటికి మరింత బలాన్ని ఇస్తుంది. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే మృణాల్ ఇప్పుడు తెలుగులో మంచి క్రేజ్ ని సంపాదించుకుంది. ఆమెతో సినిమా చేస్తే తెలుగు మార్కెట్ పక్కా. అలాగే బాలీవుడ్ కి చెందిన నటి కావడం వల్ల హిందీలోనూ ప్రమోషన్ చాలా సులభంగా జరుగుతుంది. అంటే బిజినెస్ పరంగా కూడా ఇది ఒక మంచి నిర్ణయం కావచ్చు. అయితే మరోవైపు రుక్మిణి వసంత అనే మరో పేరు చర్చలో ఉంది. ఆమెను కూడా ఈ పాత్ర కోసం సంప్రదించినట్లు సమాచారం. కానీ రుక్మిణి ప్రస్తుతం మరో పెద్ద ప్రాజెక్ట్ డ్రాగన్ లో బిజీగా ఉండటంతో ఆమెకు స్పిరిట్ కోసం డేట్స్ ఇవ్వడం కష్టమయ్యే అవకాశం ఉంది. అంతేకాకుండా రుక్మిణికి త్రివిక్రమ్ దర్శకత్వంలో వెంకటేష్ తో చేయబోయే మరో సినిమాలో కూడా అవకాశం ఉందన్న టాక్ కనిపిస్తోంది. ఇదంతా చూస్తుంటే ప్రస్తుతం స్పిరిట్ చిత్ర బృందం ముందు రెండు ప్రధాన ఎంపికలు ఉన్నాయి. మృణాల్ ఠాకూర్ ఇంకా రుక్మిణి వసంత. వీళ్ళు ఎవరు ఫైనల్ అవుతారు అనేది ఇంకా స్పష్టంగా తెలియదు. కానీ అభిమానుల మాట వింటే మృణాల్ ఠాకూర్ పేరే ఎక్కువగా వినిపిస్తుంది. ఇక ఇప్పుడు అందరి క్వశ్చన్ ఒక్కటే, స్పిరిట్ సినిమాలో Prabhas సరసన తలుక్కుమని నటి ఎవరు అని.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.